ఇవి పొటల్స్, దీన్ని పర్వాలు కూడా అంటారు. ఇవి చాలా మంచిది, సీజనల్ దొరుకుతాయి ఇవి. జీర్ణక్రియకు మంచిది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. ఇవి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇటు ముందు వెనక సైడ్ కట్ చేసి
ఇలా పొట్టు తీసుకోవాలి, ఎక్కువ కాదు, పై పైన అలా తీసేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. దీనికి విత్తనాలు ఉంటాయి, తీయకూడదు, తీసి పారేయకూడదు, అలాగే ఉండాలి.
కర్రీ చాలా బాగుంటుంది, చపాతీలో రైస్లో తినొచ్చు,
చాలా మంచిది ఇది కర్రీ.
ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న రెండు ఆలు కట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఆలు వేయాలనుకుంటే వేయచ్చు, వేయకపోయినా పర్లేదు. ఇక్కడ ఆలు వేసుకుంటున్నాను నేను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని
ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన వేడయ్యాక ఆవ నూనె వేసుకోవాలి.
పతాంజలి వాళ్ళది ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఆలు వేసుకోవాలి, ఆలుగడ్డ, పర్వాలు వేసుకోవాలి. సింపుల్గా చేసుకోవాలి, ఇది పెద్ద మసాలాలు అవన్నీ వేయద్దు, చాలా బాగుంటుంది. మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటున్నాం, కొంచెం సాల్ట్.
ఈ కర్రీ తొందరగా రెడీ అవుతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
కారం వేసుకుంటున్నాం, కారం తక్కువే వేసుకోవాలి. ఇలా బాగా మగ్గాలి. రెడీ అయిపోయింది parval curry.
ఈ parval పొటల్స్ ఎప్పుడు దొరికినా తెచ్చి వండుకోండి, చాలా మంచిది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే, thank you.